చాలా మెత్తగా త్రీ డీ ప్రింటెడ్ శారీస్ చాలా బాగున్నాయి.
చిన్న చిన్నగా చెమ్కీలతో చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇక్కడ మొత్తం హ్యాండ్స్. ఇదైతే కాస్ట్ వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎటువంటి డెలివరీ ఛార్జెస్ ఉండవు. మీరు అడ్రస్
బాగా చెప్తున్నానా శారీస్ గురించి? ఈ వీడియో చూడగానైతే మీలో ఎంతమంది నేనైతే చీరల బిజినెస్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారో కంపల్సరీ కామెంట్ చేయాలి. మరి నాకైతే క్లాత్ల గురించి వీటి గురించి అసలు ఏమీ తెలీదు. మరి ఎందుకు ఈ వీడియో అని అంటారా? క్లాత్లు తెలీదు, మెటీరియల్స్ తెలీదు, అసలు ఏమీ తెలియదు అన్నారు. మరి ఇన్ని చీరలు ఏంటి, ఇవి అన్నిటి గురించి మీరు ఎందుకు చూపిస్తున్నారు అని అడుగుతున్నారా? ఇదైతే ప్రమోషన్ కానీ ఏమీ అయితే కాదండి. నేను ఒకరికైతే నాకు తెలిసినందులో నేనైతే హెల్ప్ చేస్తున్నాను అంతేను. ఇక్కడ నా చేతిలో ఉన్న చీర అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వాళ్ళైతే సోల్డ్ చేస్తున్నారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి అయితే మెటీరియల్ తీసుకొచ్చి చిన్నగా అయితే బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈ శారీ నైన్ ఫిఫ్టీ రూపీస్కి వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు అందిస్తారంట, వాళ్ళు చెప్పారు నాకు. ఇదంతా బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ వర్క్ అయితే చక్కగా చిన్న చిన్న చెమ్కీలతో నీట్గా వచ్చింది వర్క్. శారీ విషయానికి వస్తే గుచ్చుకునేటట్లుగా పీచులు లేచే విధంగా అయితే లేదు, చాలా కంఫర్ట్గా నీట్గా ఉంది. ఈ శారీలో కూడా అయితే చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా అయితే నేను వీడియోలో చూపించాను. ఈ ఒక్క మోడలే కాదు, నేను వెళ్ళినప్పుడైతే దాదాపు ఆరు ఏడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. డైలీ వేరు ఉన్నాయి, ఫంక్షన్ వేరు, పార్టీ వేరు, అలా అన్నీ చాలా తక్కువ ధరలోనే ఉంటున్నాయి. వీళ్ళైతే హైదరాబాద్ మదీనా నుంచి అయితే కలెక్షన్ తీసుకొచ్చారంట ఈ శారీ. ఇదైతే చాలా బాగుంది శారీ. పళ్ళు కానీ పైటి చెంగు కానీ మనం కానీ కట్టుకున్నామంటే పట్టు చీర లాగానే ఉంటుంది, కానీ పట్టు చీర అయితే మాత్రం కాదు. చూడటానికి పట్టు పట్టు చీరలాగా ఉండే సిల్క్ శారీ అని అయితే క్యాప్షన్ పెట్టి నేను వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా నేనైతే ఇక్కడ మీకు చూపిస్తాను. లక్ష్మీ క్రియేషన్స్ అని పెట్టి పెట్టాము. దీనిలో అయితే కలర్స్ వచ్చేసి గ్రీను, ఇలా బ్లూ కలరు ఉన్నవన్నీ ఒకదాని తర్వాత అయితే ఒకటి నేను చూపించాను. వీళ్ళకి అసలు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయటం కానీ వీడియోస్ అప్లోడ్ చేయటం కానీ ఏమీ లేదు. వీళ్ళు అసలు స్టార్టింగ్లో ఉన్నారు. యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి ఆ నాలెడ్జ్ అయితే వాళ్ళ దగ్గర జీరో. కానీ ఆశ అయితే ఉంది ఆన్లైన్లో బిజినెస్ చేద్దామని. ఎలా అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ఉందని అయితే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మా వారి యొక్క ఫ్రెండ్ అంట ఆయన, మీ ఆవిడ ఇలా యూట్యూబ్ చేస్తున్నాను కదా, ఎలా వీడియోస్ పెట్టాలి ఏంటి, ఒకరోజు వచ్చి చూపించరా నేర్పించరా అని అడిగారు. అని అయితే మా వారు నాతో చెప్పి హాలిడే ఉన్న రోజు అయితే ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు అయితే ఈ బ్లాగ్ మొత్తం షూట్ చేశాను. అందులో హెల్ప్ చేద్దామని చెప్పి అయితే నేనైతే వాళ్ళ ఫోన్లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వీడియో ఎలా ఎడిట్ చేసుకుని ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలి ఏంటి అనే విషయాన్ని అయితే నేను వాళ్ళకి పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని క్రియేట్ చేసి మరలా ఛానల్ని క్రియేట్ చేసి వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇదైతే త్రీ డీ ప్రింటెడ్ శారీ అంట. శారీ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నా ఒళ్ళో ఉన్న కలరు మరలా ఇందాక స్టార్టింగ్లో చూపించారు కదా పింక్ ఓపెన్ చేసి కూడాను, ఇవి రెండు బాగా నచ్చినాయి. కానీ అంత ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు కొనాలి, బట్టలు కొనాలంటే చాలా కష్టము. ఎందుకంటే నేను త్వరగా బట్టలు కానీ అవి ఇవి కొనుక్కుందాం అనేది నాకు అనిపించదు. ఉన్న బట్టలతో అడ్జస్ట్ అవుదాం చాలులే అనిపించింది. మ్యాక్సిమం ఎక్కువగా కొనటానికి కానీ అనవసరంగా అమౌంట్ వేస్ట్ చేయడానికి అస్సలు నేనైతే ఇష్టపడను. నాకు అవసరమైనప్పుడు కొనుక్కుందాంలే, ప్రస్తుతానికి ఇప్పుడు నడుస్తున్నాయి కదా అని ఆలోచనతో అయితే నేనైతే ఏమీ ఒక్క శారీ కూడా అయితే వాళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేయలేదు. నేనైతే అక్కడ ఉండి వాళ్ళకి ఎలా వీడియో తీసుకోవాలి ఎలా అని చెప్పాను. వాళ్ళు ఆల్రెడీ పూర్తిగా అవగాహన అయితే ఉంది, ఏ శారీ గురించి ఎలా చెప్పి ఎలా ప్రమోట్ చేసుకోవాలని. నాకన్నా అయితే మేడం వాళ్ళ సారే చక్కగా చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఇదైతే వేరే కలరు, ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయినవి కదా, దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే టూ కలర్స్లో చక్కగా బాగున్నాయి. ఇదొక మోడల్ అయితే నేను చూశాను. ఈ చేతిలో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో purple colour and white, yellow and white colour కాంబినేషన్లో కూడా అయితే శారీస్ ఉన్నాయి. ఇవే కాదు డైలీ వేర్ ఉంటాయి కదా, silk saris two fifty rupees దగ్గర నుంచి, మరియు కాటన్ శారీస్, మరలా కలంకారీ శారీస్, ఇలా చాలా రకాల మోడల్స్ అయితే వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు స్టార్టింగ్ బిజినెసే, వాళ్ళు తీసుకొచ్చుకుని ఎటువంటి షాపు కూడా అయితే వాళ్ళైతే ఆన్ చేయలేదు, రన్ కూడా చేయట్లేదు. ఇంట్లోనే పెట్టుకుని ఆవిడ వచ్చిన వాళ్ళకి శారీస్ చూపించుకుంటూ ఈ బిజినెస్ని అయితే స్టార్ట్ చేసుకున్నారు. మాది పల్లెటూరే కాబట్టి రేపల్లె టౌన్కి వెళ్ళి చెరువుపల్లి వెళ్ళి కొనలేని వాళ్ళందరూ అయితే ఈవిడ దగ్గరికి తెలిసిన వాళ్ళందరూ వచ్చి మ్యాక్సిమం వచ్చి తీసుకెళ్తున్నారు. రేట్లు కూడా బాగానే ఉన్నాయి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను నేను, మంచిగా క్వాలిటీగా ఉన్నవే తీసుకొచ్చి ఇలా సోల్ చేస్తున్నానని అయితే లక్ష్మి గారు అయితే నాకైతే చెప్పడం జరిగింది. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఈ చీర కూడా అయితే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అమ్మ ఎయిట్ హండ్రెడ్ వద్దులేని నా ప్రాణం అయితే విలవిల్లాడిపోయింది. అందుకే నేనేం పర్చేస్ చేయలేదు. ముందే చెప్పాను కదా, నాకు తెలిసిన విద్యని నలుగురికి అందించడంలో కూడా నాకు చాలా హ్యాపీగానే ఉంటుంది. నేనైతే చాలా టైం స్పెండ్ చేశాను. దాదాపు నాలుగు గంటలు, నాలుగు టు ఐదు గంటల వరకు అయితే నేను వాళ్ళ దగ్గర ఉండి ఒక్కొక్క శారీ గురించి చెప్పి ఒక్కొక్కటి ఇలా చూపించండి అని అయితే నేను వాళ్ళకైతే వివరంగా చెప్పడం జరిగింది. వీడియోస్ ఎలా పోస్ట్ చేసుకోవాలో కూడా నేను చెప్పాను. నాకు తెలిసినంతలో నేనైతే వారికి సాయం చేశాను. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ ఐడి కానీ ఛానల్ను నేను ఆల్రెడీ పక్కన పోస్ట్ చేశాను, చివరిలో కూడా చూపిస్తాను. వాళ్ళ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ముందుగా అయితే నా ఛానల్ ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thank you. నా వీడియోకి కూడా ఒక లైక్ కొట్టి నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కింద జెర్రీ బోర్డరు
ఉమ్.
చూసారా అసలు ఎంత మెత్తగా ఉందో. ఇక్కడ మళ్ళీ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఇక్కడ పూలు కొట్టించానని చెబుతూ ఉంటారు.
అవును. అంటే దగ్గరగా తీసి వీడియో.
ఆ?